చాలా మరి ఉత్సాహంగా ఈ సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చారు, అనేక జిల్లాల నుంచి వచ్చారు. మరి సెలవు దినం అయినప్పటికీ కూడా అనేక మంది ఉద్యోగస్తులు కూడా వచ్చారు. మరి ఎంతో మరి మరి క్రమశిక్షణతో ఎంతో మరి జాగ్రత్తగా ఈ యొక్క సమావేశంలో పాల్గొని క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఈ యొక్క సమావేశాన్ని మీరు మరి పాలు పంచుకున్నారు అన్నందుకు మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి ఉంది. మన కులం చాలా ప్రమాదకర పరిస్థితులు మనం క్రియేట్ చేశారు. మనకు ప్రమాదం లేదు, కానీ ప్రమాదకర పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇదే జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వాలు ఎప్పుడు వచ్చినా కానీ ఇదే చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇది సనాతన ధర్మం నడుస్తున్నటువంటి ప్రభుత్వాలు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తున్నప్పుడు సనాతనవాదాన్ని ఆధునిక యుగంలో ప్రవేశపెట్టాలని చూస్తున్నటువంటి దుర్మార్గపు చర్య. ఈ ఆధునికత్వం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సమాజానికి, భారతదేశ సమాజానికి ఆధునిక సమాజంగా ఆవిర్భవించడానికి ప్రధానమైనటువంటి కారకుడు ఎవరు? మన జాతి నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ఈ భారత జాతిని ఆధునిక జాతిగా మార్చి దిద్దగలిగినటువంటి, దిద్దినటువంటి దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులుగా మనం చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం ఇవాళ. Of India having solemnly resolved to constitute India into sovereign socialist secular democratic republic. Liberty of thought, expression, belief, faith and worship. Equality of status and opportunity. Fraternity, ensuring the dignity of individual and unity, integrity of the nation. ఎన్ని పదాలు పెట్టాడు ఆయన ప్రియాంబుల్లో, ఎన్ని పదాలు, బ్రహ్మాండమైనటువంటి పదాలు పెట్టాడు ఆయన ప్రియాంబుల్ ఆఫ్ the constitution. మరి ఆ కాన్స్టిట్యూషనే వాళ్ళ మన బైబిల్, ఆ కాన్స్టిట్యూషనే మన భగవద్గీత, ఆ కాన్స్టిట్యూషనే మన ఖురాన్. కాబట్టి ఆ కాన్స్టిట్యూషన్ రాసిన వాడెవరు? ఒక అన్టచ్. నువ్వు విసిరి పారేసి అణగదొక్కబడి అణిచివేత గురి గురి అవమానాలకి గురి చేసినటువంటి ఒక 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 అంటరాని వాడు కావాల్సి వచ్చాడు మీకు రాజ్యాంగం రాయటానికి. మీకెవరు లేరా? మీకెవరు లేరు. అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని రాసించినటువంటి చరిత్ర కలిగింది మన కులం. కాబట్టి మన కులం ఎవరికి తక్కువ కాదు అని నిరూపించాడు డాక్టర్ అంబేద్కర్ గారు. మన కులం ఎవరికి తక్కువ కాదు అని చెప్పి నిరూపించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. చాలా ఎక్కువ. ఎందుకంటే మీకు ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఇప్పుడు మనకి సనాతన ధర్మం ఏం చెప్తుందంటే దేశాన్ని, దేశంలో జనాభాని వివిధ కులాలుగా విభజించారు. కులాలుగా విభజించడం వల్ల ఏమైందంటే మనుషులు విడిపోయారు. మనుషులు విడిపోయారు. కులాన్ని బట్టి హోదా ఇచ్చారు. కులాన్ని బట్టి హోదా ఇవ్వటం వల్ల హోదాలు తగ్గించబడి హోదాలు లేకుండా పోయింది. అసలు హోదా అంటేనే తెలియకుండా పోయింది. గొప్ప కులాలు, తక్కువ కులాలు ఇలా విభజించబడి ఒక కులం కంటే మన తక్కువ కులాల్లోనే ఒక కులం కంటే ఇంకో కులం ఎక్కువగా. ఇప్పుడు మీకు ఎన్ని ఈ దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయనుకుంటున్నారు మీరు? ఎవరికైనా తెలుసా? ఎన్ని కులాలు ఉన్నాయి ఈ దేశంలో మొత్తం? మూడు వేల పైన పెద్ద కులాలు, ఇరవై ఐదు వేల ఉప కులాలు ఉన్నాయి. మొత్తం ఇరవై ఎనిమిది వేల కులాలు. మొత్తం ఎన్ని కులాలు ఉన్నాయి? ఇరవై ఎనిమిది వేల కులాలుగా విభజించారు ఈ దేశాన్ని. ఆ ఇరవై ఎనిమిది వేల కులాల్లో ఎస్సీలు ఎంతమంది? పన్నెండు వందల కులాలు ఉన్నాయి. బీసీలు సనాతనవాదులు, మాదే సనాతనవాదులు, దళితులే సనాతనవాదులు. ఈ దేశ సంస్కృతి సంప్రదాయాలను నిర్మించినటువంటి మా యొక్క మాలే హిందూ నాగరికత సంప్రదాయవాదులు, సనాతనవాదులు. మీరు సనాతనవాదులు, మీరు విదేశాల నుంచి వచ్చినటువంటి ఆర్మీ, మీది చాలా చిన్న జాతి, మీరు దోపిడీ దొంగ. మీరు ఈ దేశానికి అక్రమంగా వచ్చి ఇక్కడ సంపదను చూసి, ఇక్కడ ఉన్నటువంటి సంతోషాన్ని చూసి, ఇక్కడ ఉన్నటువంటి శాంతియుత వాతావరణాన్ని చూసి మిగతా సింధు నాగరికత చరిత్ర. అసలు ఆర్మీ లేదు, ఆయుధాలు లేవు, యుద్ధాలు లేవు, రాజు లేడు, సైన్యం లేదు, ఏమీ లేదు. అంటే అర్థం ఏంటి? వాళ్ళు యుద్ధాలు చేయని వాళ్ళు శాంతియుతంగా సంతోషంగా ఎంతో అభివృద్ధి చెంది నాగరికత సృష్టించేటువంటి వాళ్ళు. పట్టణ నాగరికత ఉన్నారు. మూడు వేల బీసీ ముందు అంటే ఐదు వేల సంవత్సరాల క్రితమే పట్టణ నాగరికత సృష్టించిన వారు సింధు నాగరికత.
తర్వాత ఆర్యులు వచ్చారు. ఆర్యులు వచ్చారు, పదిహేను వందల బీసీలో వచ్చారు. సింధు నాగరికత అంతరించే టైంలో ఆర్యులు దేశానికి వచ్చారు, పొట్ట గడుపుకోవడానికి వచ్చారు, దోపిడీ దొంగలాగా గుణాలు వేసుకుని వచ్చారు. వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళ వృత్తి ఏంటంటే ఎవరో ఒకరి ఇంటిని దోసుకుని ఆ సంపదని తీసుకెళ్ళి బ్రతకటం అనేటువంటి నేర్చుకున్నారు.